Welcome to S M tomato. ముందుగా అందరికీ నమస్తే. ఈరోజు సోమవారం పంతొమ్మిదవ తేదీ జనవరి నెల రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం. ఈ వీడియోలో mulakalacheruvu KGN టమాటా మండీలో stock ఎంత వచ్చింది, టమాటా ధరలు ఎంతవరకు వేశారో చూద్దాం. ముందుగా stock చూసుకుంటే stock నిన్నలాగే వచ్చింది, సేమ్ stock. స్టాక్లో ఎటువంటి మార్పు లేదు. KGN టమాటా మండీలో ఈరోజు సాయంకాలం ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు జరిగిన వేలంపాట ప్రకారం ఇరవై రెండు కేజీల బాక్స్ ధరలు చూసుకుంటే మిక్సింగ్ కాయలు వంద రూపాయల నుంచి మొదలై రెండు వందలు, రెండు వందల నలభై రూపాయల వరకు మిక్సింగ్ కాయలు పలికాయి. సెకండ్ క్వాలిటీ కాయలు రెండు వందల నలభై నుంచి మొదలై మూడు వందలు, మూడు వందల యాభై రూపాయల వరకు సెకండ్ క్వాలిటీ కాయలు పలికాయి. క్లాస్ కాయలు మూడు వందల యాభై నుంచి మొదలై నాలుగు వందలు, నాలుగు ఇరవై, నాలుగు వందల ముప్పై రూపాయల వరకు క్లాస్ కాయలు పలికాయి. ఈరోజు KGN టమాటా మండీలో ఇరవై రెండు కేజీల బాక్స్ సూపర్ టాప్ చూసుకుంటే నాలుగు వందల ముప్పై రూపాయలు ఇవ్వడం జరిగింది. Four thirty rupees top rate. మనకు యావరేజ్గా చూసుకుంటే రెండు వందల నుంచి మూడు వందలు, మూడు యాభై, మూడు వందల ఎనభై రూపాయల వరకు ఎక్కువ. ఇంకా వేలంపాట్లు జరుగుతున్నాయి. వేలంపాట్లలో ధరలు పెరిగితే మీకు అప్డేట్ ఇస్తాను. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.